నీకు నేనున్నా Part Eleven. రచన అంగులూరి అంజనీదేవి గారు. చెయ్యటం కాదురా, ఈ వయసులో మా గురించి కూడా మేము ఆలోచించుకోవాలి. తిరిగినన్నాళ్ళు తిరిగిన ఇంతకాలం ఎలాంటి ఆలోచన లేకుండా గడిచిపోయింది అన్నాడు మాధవయ్య. ఇప్పుడు మాత్రం అంత ఆలోచన దేనికి నాన్నా అన్నాడు మనోహర్. పొలంతో పాటు ఇల్లు కూడా అమ్మేయాలనుకుంటున్నాం మనోహర్. ఎందుకు అంటావేమో, ఈ వయసులో అంత పెద్ద ఇల్లు మాకు తగదు. తిరగాలన్నా శుభ్రం చెయ్యాలన్నా కష్టంగా ఉంది. పనివాళ్ళు మాట వినడం లేదు అంది తులసమ్మ. తల్లి మాటలు విని పరిస్థితిని అర్థం చేసుకున్నాడు మనోహర్. సరే అమ్మా, అలాగే పొలంతో పాటు ఇల్లు కూడా అమ్మేయండి అన్నాడు మనోహర్. ఇల్లు అమ్మాక వాళ్ళిద్దరూ ఎక్కడ ఉండాలన్నదే వాళ్ళ ఆలోచన మనోహర్. మధ్యలో కల్పించుకొని మాట్లాడాడు కరుణాకర్. వయసులో ఉన్నప్పుడు ఎంతో వెలిగిపోయిన మాధవయ్య ఇప్పుడు బాగా ఉడిగిపోయి కనిపిస్తున్నాడు. ఎక్కడో ఎందుకు బావా, నేనున్నాను కదా, నా దగ్గరే ఉంటారులే, దేనికింత ఆలోచన దేనికి అన్నాడు మనోహర్. ఆలోచన ఎందుకుండదురా, మీ అక్క బావ పరిస్థితి చూస్తున్నావుగా. పెన్షన్ వస్తూ కూడా శేష జీవితాన్ని కొడుకు కోడలు దగ్గర ఘోరంగా వెల్లదీస్తున్నారు. ఆ కోడలు వాళ్ళ పాలిట శత్రువై కూర్చుంది. ఏం చేస్తాం, మన కన్ను మన మేలు, కోపం వచ్చి మన వేలుతో పొడుచుకుంటే మన కన్నే పోతుంది అంది తులసమ్మ. అన్నీ మీరే అంటున్నారు, ఎటువంటి పరిష్కారం లేని సమస్యల్ని సమస్యలా చూడొద్దు అన్నాడు కాస్త కోపంగా మనోహర్. పరిష్కారం ఉన్నా లేకున్నా సమస్యల్ని ఎప్పుడైనా సమస్యలుగానే చూడాలి మనోహర్, ఆలోచిస్తే పరిష్కారం దొరుకుతుంది అంది తులసమ్మ. అయితే ఇప్పుడేం చేయాలనుకుంటున్నారు అడిగాడు కోపాన్ని తగ్గించుకుని ప్రశాంతంగా మనోహర్. ఇదే విషయం గురించి మీ అన్నయ్యలతో కూడా చర్చించాం, నీతో కూడా చెప్పి ఒక నిర్ణయానికి వద్దామనుకుంటున్నాం. మేము బ్రతికే ఈ కొద్ది రోజులు ఏదైనా ఓ మంచి ఓల్డేజ్ హోంలో ఉండాలనుకుంటున్నాం అంది తులసమ్మ. ఉలిక్కిపడ్డాడు మనోహర్. వాళ్ళ అభిప్రాయం మనోహర్కి నచ్చలేదు. మరి అన్నయ్యలేమన్నారు అంటూ మెల్లగా అడిగాడు మనోహర్. మాట్లాడలేదు తులసమ్మ మాధవయ్య. ఒకరనేదేముంది మనోహర్, మనం అర్థం చేసుకోవాలి. మీ బాధ్యతలు మీకున్నాయి, అవి తీర్చుకోవడానికే మీకున్న టైం సరిపోతుంది. తల్లిదండ్రుల గురించి ఆలోచించే వ్యవధి ఎక్కడుంది మీకు? పైగా వాళ్ళను ఇంట్లో పెట్టుకొని మీరు తిరగాలన్నా మీకు ఇరుకుగా ఉంటుంది అన్నాడు కరుణాకర్.
ఆయన కొడుకు రవి అనుకునేది అదే కాబట్టి అల్లుడితో కూడా అదే చెప్పాడు. అదేంటి బావా అలా అంటారు? వయసులో ఉన్నప్పుడు వాళ్ళు మమ్మల్ని కన్నారు, పెంచారు, ఎంతో కష్టపడి మాకు రెక్కలొచ్చేలా చేశారు. ఇప్పుడు వాళ్ళతో అవసరం లేదు కదా అని వాళ్ళని మేము ఇప్పుడు వృద్ధాశ్రమాల వెంబడి వదిలేయాలా? అలా అనుకుంటే ఇన్నాళ్ళు మేము ఉన్నది వాళ్ళ దగ్గరేగా, అప్పుడు మేము మాత్రం వాళ్ళకి ఇరుకు కాదా అన్నాడు మనోహర్. అదెలా అవుతుంది మనోహర్? మీరు వాళ్ళకి పుట్టిన పిల్లలు, ఆ తీపి వేరుగా ఉంటుంది. ఇప్పుడు మీకు పుట్టిన పిల్లలు మీకు తీపిగా ఉంటారు. ఉడిగిపోయిన తల్లిదండ్రులు ఇంట్లో అడ్డంగా అనిపిస్తారు. ఎవరికన్నా పరిచయం చేయాలన్నా ఈ వయసులో వాళ్ళు అందంగా కనిపించరు అన్నాడు కరుణాకర్. తన కోడలు రోజూ తనని అనే మాటల్ని గుర్తు చేసుకుంటూ, మీ అభిప్రాయం నాకు నచ్చటం లేదు బావా, నాకు సెంటిమెంట్స్ ఉన్నాయి, అవి చంపుకొని నేను బ్రతకలేను. నాకు ఓల్టేజ్ వచ్చాక నేను ఓల్టేజ్ హోమ్లో ఉండలేను, నా పిల్లల దగ్గరే ఉంటాను. అందుకే ఇప్పుడు మా అమ్మ నాన్నల్ని నా దగ్గరే ఉంచుకుంటాను అన్నాడు మనోహర్. నువ్వెన్ని చెప్పినా మాకు వినాలని లేదు మనోహర్, ఈ నిర్ణయం మేం ఇప్పటికిప్పుడు తీసుకున్నది కాదు అంది తులసమ్మ. ఇప్పటికిప్పుడు కాదంటే ఎప్పుడు తీసుకున్నారమ్మా ఈ నిర్ణయం? పద్మతో నా పెళ్ళి కాకముందే ఈ నిర్ణయం తీసుకున్నారా? సూటిగా తల్లి ముఖంలోకి చూస్తూ అడిగాడు మనోహర్. ఆ మాటలు ఎక్కడో తాకాయి తులసమ్మకి. మాట్లాడలేకపోయింది. బాధగా చూసింది. సరే, నా మాటలతో మిమ్మల్ని బాధ పెట్టడం నాకిష్టం లేదు. ఈ వయసులో మీరు ఏ బాధ తట్టుకోలేరని నాకు తెలుసు. వదినలిద్దరూ మీకు పరాయి వాళ్ళు, పద్మ అలా కాదు. అందుకే మీరు మా దగ్గర ఉండండి. పద్మ మిమ్మల్ని తన సొంత పిల్లల్ని చూసుకున్నట్లు చూసుకుంటుంది అన్నాడు మనోహర్. తమ్ముడు మీకు మంచి మాటే చెబుతున్నాడు నాన్న, మీరు ఓల్టేజ్ హోంలో ఉండొద్దు, తమ్ముడు దగ్గరే ఉండండి అంది పార్వతి. సరే అన్నాడు తులసమ్మ మాధవయ్య. మనోహర్ ఫ్యామిలీ హైదరాబాద్ షిఫ్ట్ అయింది. వాళ్ళు ఉండే ఫ్లాట్ చాలా సౌకర్యవంతంగా ఉంది. రెండు బెడ్రూమ్లు, ఒక పెద్ద హాలు, కిచెన్, బయట ఐదారు కుర్చీలు వేసి కూర్చోటానికి వీలుగా సిట్ అవుట్ ఉంది. ఒక బెడ్రూమ్లో మాధవయ్య తులసమ్మ ఉంటే రెండో బెడ్రూమ్లో మనోహర్ పద్మ ఉంటున్నారు. హైదరాబాద్ వెళ్ళాక మాధవయ్య తులసమ్మల ఆరోగ్యం కాస్త మెరుగైంది. ఆ గాలి, నీరు, వాతావరణం వాళ్ళకి బాగా సరిపోయాయి. మనవరాలి సంరక్షణలో అంతవరకు ఎక్కువ మోతాదులో ఉన్న షుగర్ వ్యాధి ఇప్పుడు కాస్త కంట్రోల్కి వచ్చింది. ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడు మనోహర్.
తల్లిదండ్రితో కలిసి కూర్చొని పద్మ పెట్టిన టిఫిన్ తిని కాఫీ తాగాడు. మేడ మీద మనోహర్ కోసం ఒక స్పెషల్ రూమ్ ఉంది. మనోహర్కి సంబంధించిన ఆఫీస్ ఫైల్స్ అన్నీ ఆ రూమ్లోనే ఉంటాయి. కాఫీ తాగిన వెంటనే ఆ రూమ్లోకి వెళ్ళడం కోసం లేచాడు. ఆలోచిస్తూ మేడమెట్లు ఎక్కుతూ ఉన్నాడు మనోహర్. మనోహర్ ఆలోచనల్ని మధురిమ చుట్టూ తిరుగుతున్నాయి. ఈరోజే వెళ్ళి మధురిమ రాహుల్ ఉండేందుకు ఒక ఫ్లాట్ చూడాలి. రేపటితో రాహుల్ రాస్తున్న టెన్త్ ఎగ్జామ్స్ అయిపోతాయి. ఎలా రాస్తున్నాడో ఏమో. ఒకసారి వెళ్ళి వద్దామనుకుంటే ఆఫీస్ పనిలో పడి వెళ్ళలేకపోయాను. రేపే వెళ్ళి వాళ్లను కలవాలి. ఇప్పుడు మధురిమ ఎలా ఉందో, రాహుల్ ఏం చేస్తున్నాడో అనుకుంటూ పక్కకి తిరిగిన మనోహర్కి సడన్గా కుడికాలు స్లిప్ అయింది. పై మెట్టున ఉన్న మనోహర్ దొర్లుకుంటూ కింద మెట్టు దగ్గరికి వచ్చి పడిపోయాడు మనోహర్. మనోహర్ ఊహించని యాక్సిడెంట్ అది. వెంటనే మనోహర్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. హాస్పిటల్లో జాయిన్ చేసిన వెంటనే మనోహర్ని ఐసీయూలో ఉంచారు. విషయం తెలిసి మనోహర్ అన్నయ్యలు వదినలు వచ్చారు. కరుణాకర్, పార్వతి, రవి వచ్చారు. రవి భార్య మాత్రం హాస్పిటల్ వాతావరణం అంటే నాకు నచ్చదు, నేను రాను అని రాలేదు. మాధవయ్య, తులసమ్మ ముందు నుండి మనోహర్తోనే ఉన్నారు. పద్మను ఓదారుస్తూ ధైర్యం చెబుతున్నారు. తన చుట్టూ ఎందరున్నా ఏం చేయాలో తెలియని స్థితిలో ఉంది పద్మ. మనోహర్కి అవసరమైన టెస్ట్లన్నీ చేశారు. రిపోర్టులు చూసి డాక్టర్లు ఏం చెప్పారో ఏమో రవి వెంటనే అలర్ట్ అయ్యాడు. పద్మ దగ్గర ఏటీఎం కార్డు తీసుకుని డబ్బులు తెచ్చాడు. ఆ డబ్బులు ఎక్కడ కట్టాలో కట్టి అవసరమైన మందులు కొన్నాడు. డాక్టర్స్ అడిగినవన్నీ టైం ప్రకారం అందిస్తూ హడావిడిగా తిరుగుతున్నాడు. మనోహర్ ఎత్తు నుండి పడడం వల్లనో ఏమో ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడే కోమాలోకి వెళ్ళిపోయాడు. అది చూసి బోరున ఏడ్చింది పద్మ. మనోహర్ అన్నయ్యలు, వదినలు, అక్క, బావ, రవి బాధగా చూస్తూ మనోహర్ చుట్టే ఉన్నారు. కొడుకును ఆ స్థితిలో చూసిన మాధవయ్య, తులసమ్మలు గుండెలు బాదుకున్నారు. పద్మకు ధైర్యం చెప్పే శక్తి, ఓపిక కూడా వాళ్ళలో లేకుండా పోయింది. టెన్త్ ఆఖరి ఎగ్జామ్ రాసినప్పటి నుండి తండ్రి కోసం ఎదురు చూస్తున్నారు రాహుల్.
మధురిమ పరిస్థితి కూడా అలాగే ఉంది. మనోహర్ కోసం ఎదురు చూస్తూ గుమ్మంలోనే కూర్చుంటుంది. డాడీ ఇవాళ వస్తారేమో మమ్మీ, నా బుక్స్ బట్టలు సర్దుకుంటాను, నువ్వు కూడా కొన్ని సామాన్లు ప్యాక్ చేసి పెట్టుకో అన్నాడు రాహుల్. రాహుల్ పెద్దవాడయ్యాడు. దేన్నైనా టైంకు ఆలోచించగలుగుతున్నాడు. తండ్రి ఆలోచనలో పడి మరిచిపోతుందేమోనని ఒకటికి రెండుసార్లు గుర్తు చేశాడు. రాహుల్ చెప్పినట్లే భర్త వస్తాడన్న ఆశతో కొంత సామాను ప్యాక్ చేసి పెట్టింది మధురిమ. మనోహర్ రాలేదు. రాహుల్కి తండ్రి బాగా గుర్తొస్తున్నాడు. తండ్రి చెప్పిన మాటలు గుర్తొస్తున్నాయి. మనోహర్కి చందమామ కథలు చెప్పడం రాదు. చిన్నప్పుడు తన తల్లి తనకు చెప్పిన మాటల్ని రాహుల్కి చెప్పేవాడు. రాహుల్ మాత్రం మౌనంగా వింటూ ఊ కొట్టేవాడు. ఎప్పుడైనా మనల్ని మనం మందలించుకోవాలి రాహుల్, అప్పుడే మనం సుఖంగా ఉండగలుగుతాము. అప్పుడప్పుడు మన అభిప్రాయాలు కూడా మార్చుకుంటూ మనం చేసే తప్పుల్ని సవరించుకోవాలి. అప్పుడే మనం ఈ రోజు కన్నా రేపటికి తెలివిగా తయారవుతాము. మన తప్పుల్ని మనం తెలుసుకోగలిగితేనే పశ్చాత్తాపడడం అంటే ఏమిటో తెలుస్తుంది. ఎక్కువగా విని తక్కువగా మాట్లాడడం చాలా మంచిది రాహుల్ అనేవాడు. అది విన్నాక ఇంకా చెప్పమన్నట్లు తండ్రి ముఖంలోకి చూసేవాడు. జీవితంలో నీకు ఎదురయ్యే ప్రతి వ్యక్తిని ఓ పుస్తకంలా భావించు, చదవటం నేర్చుకో, ఆ తర్వాత నిన్ను నువ్వు చదువుకో. అందుకే అంటారు రాహుల్, ప్రపంచం ఒక అందమైన పుస్తకం అని. దాన్ని చదవలేని వారికి అది ఏమాత్రం ఉపయోగపడదు అంటున్న తండ్రిని చూస్తుంటే ఓ మంచి గురువులా అనిపించేవాడు రాహుల్. పొద్దున్నే నిద్రలేవాలి, మమ్మీ చెప్పినట్లు వినాలి. ఒక్కోసారి మనం విందామన్నా చెప్పేవాళ్ళు ఉండరు. చెప్పేవాళ్ళు ఉన్నప్పుడే వినటం నేర్చుకోవాలి, నేర్చుకుని పాటించాలి అంటూ నిద్రలోకి జారిపోయేవాడు మనోహర్. తండ్రి చెప్పింది అక్షరాల పాటించేవాడు రాహుల్. అప్పుడలా చెప్పిన తండ్రి మాటలు ఇప్పుడు గుర్తొస్తుంటే దేన్నో పోగొట్టుకున్నంత తెలివిగా వెలితిగా అనిపిస్తోంది రాహుల్కి. తండ్రిని వెంటనే చూడాలనుంది. ఎంత ఎదురు చూసినా రాని తండ్రి కోసం చూసి చూసి అలసిపోతున్నారు రాహుల్. మనోహర్ ఇంకా కోమాలోనే ఉన్నాడు. హాస్పిటల్ నుండి ఇంటికి తిరిగొచ్చారు. మనోహర్ ఇప్పుడే పుట్టిన బిడ్డలా అయ్యాడు పద్మకి. ఒకప్పుడు పద్మకి ఇల్లే ప్రపంచంలా ఉండేది. ఇప్పుడు మనోహరే ప్రపంచమైంది. వయసుకు మించిన పెద్దరికాన్ని, బాధ్యతని నెత్తిన వేసుకొని మౌనంగా తిరుగుతున్న పద్మకు మాధవయ్య, తులసమ్మ తోడుగా అండగా ఉన్నారు. మధురిమ ఉండే ఇంటి ఓనర్ అద్దె కట్టమని రోజూ అడుగుతున్నాడు. డబ్బులు లేక ఆమె మనోహర్ కోసం ఎదురు చూస్తుంది. ఒక్కరోజు రెండు రోజుల ఇలా తరబడి ఆగమంటే ఆగేంత ఓపిక మాకు లేదు. పైగా మీరిస్తేనే మా అవసరాలు తీరతాయి. టైంకు అద్దె డబ్బులు ఇవ్వకపోతే వెంటనే ఇల్లు ఖాళీ చేయండి అన్నాడు ఖచ్చితంగా. ఆయన అలా అడుగుతుంటే ప్రాణం చచ్చిపోతోంది మధురిమకి. ఎలక్ట్రిసిటీ బిల్ కట్టలేదని ఇంట్లో కరెంటు సప్లై లేకుండా లైన్మెన్ వచ్చి కట్ చేసి వెళ్ళాడు. ఈ మధ్యన వీధి లైట్లే కొద్ది కొద్దిగా ఆ ఇంట్లోకి వెలుగునిస్తున్నాయి. రాహుల్ ఏదైనా చదవాలనుకున్నప్పుడు ఆ లైట్ల కిందనే చదువుకుంటున్నాడు. కిరాణా షాప్ వాడు, పాలవాడు, పేపర్ వాడు, చివరకు ఆ వీధిలో తిరిగే కూరగాయలు అమ్మేవాడు కూడా మధురిమ దగ్గరికి వచ్చి రోజూ డబ్బులు అడిగి వెళ్తున్నారు. తట్టుకోలేకపోతోంది మధురిమ. ఇన్ని రోజులు మనోహర్ భార్యగా ఆ వీధిలో మధురిమ ఎంతో గౌరవంగా బ్రతికింది. అతను ఉన్నన్ని రోజులు ఈ అవసరాలేవి ఆమెకి తెలిసేవి కావు. రాహుల్కి కూడా అడగకముందే అన్నీ తెచ్చేవాడు మనోహర్. ఇక చాలు డాడీ అనే వరకు దగ్గరుండి తినిపించేవాడు. అప్పుడు ఇప్పుడు ఆకలై తిందామంటే ఆ ఇంట్లో ఏమీ లేదు. సందడిగా తిరిగే మనోహర్ లేడు. గంభీరంగా వినిపించే ఆ స్వరం లేదు. మధురిమ చేతిలో డబ్బు లేదు. ఆమె పేరుతో ఏ బ్యాంక్లో అకౌంట్ లేదు. బ్యాంక్ అకౌంట్లన్నీ పద్మ పేరుతోనే ఉన్నాయి. ఎప్పుడైనా నీ దగ్గర ఈ డబ్బు ఉంచు మధు అని మనోహర్ ఇచ్చినా తీసుకునేది కాదు మధురిమ. మీరుండగా నాకు ఈ డబ్బుతో అవసరం ఏముంది అనేది హైదరాబాద్ వెళ్ళే ముందు కూడా ఇవ్వబోయాడు. మీరొస్తారు కదా, ఇంత లోపలే ఎందుకు, మొన్ననేగా అన్నీ తెచ్చారు. ఈ లోపల నేను రాహుల్ని బాగా చదివించి ఎగ్జామ్స్ రాపిస్తాను, మీరేం టెన్షన్ పెట్టుకోవద్దు అన్నదే కానీ మనోహర్ ఇచ్చిన డబ్బు తీసుకోలేదు. ఇప్పుడు అనిపిస్తోంది ఎంత తప్పు చేశాను డబ్బు తీసుకోకుండా అని. తల్లి పడుతున్న ఇబ్బంది చూసి డాడీ కోసం నేను హైదరాబాద్ వెళ్ళిరానా మమ్మీ అడిగాడు రాహుల్. వద్దు నాన్న, అంత పెద్ద సిటీలో డాడీ ఎక్కడున్నారని తిరుగుతావు, ఏ ఇల్లని వెతుకుతావు? డాడీ ఉండే ఇల్లు ఎక్కడో వాళ్ళ ఆఫీస్లో కూడా ఎవరికీ తెలియదట. ఫోన్ చేసి కనుక్కున్నాను అంది మధురిమ. మరిప్పుడు ఎలా మమ్మీ అన్నాడు రాహుల్. రాహుల్ని చూస్తుంటే మనోహర్ మనోహర్ని చూసినట్లే ఉంటుంది. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కోసం రాహుల్ తీయించుకున్న ఫోటోను చూసి, ఈ ఫోటోను మా ఇంట్లో వాళ్ళు చూస్తే నా చిన్నప్పటి ఫోటో అనుకుంటారు అని మనోహర్ కూడా అన్నాడు. ఏమిటి మమ్మీ ఆలోచిస్తున్నావు? నీ గురించి నా గురించి ఆలోచిస్తున్నాను నాన్న. ఏ విధంగా ఆలోచించినా నా కళ్ళకి కష్టాలే కనిపిస్తున్నాయి. మనకి కష్టాలొచ్చాయి, మనవి తీరే కష్టాలు కావు.
దేన్నైనా భరించవచ్చు కానీ పేదరికాన్ని భరించడం చాలా కష్టం. ఈ పేదరికం ఒక్కరోజులో పోయేది కాదు అంది మధురిమ. ఏం చెయ్యాలో తోచలేదు రాహుల్కి. మమ్మీ, నేను పుట్టక ముందు నువ్వు చేస్తున్న ఉద్యోగం ఎందుకు మానేశావు? అది ఉంటే మనకి కష్టాలు ఉండేవి కావుగా అన్నాడు రాహుల్. అప్పుడు నేను చేసిన ఆ ఉద్యోగం ఎక్కడో కాదు రాహుల్, డాడీ వాళ్ళ ఆఫీస్లోనే. పెళ్ళయ్యాక డాడీ నన్ను ఉద్యోగం చేయొద్దన్నారు. అందుకే నేను చేస్తున్న జాబుకి రిజైన్ చేసి నిన్ను డాడీని చూసుకుంటూ ఇంట్లోనే ఉన్నాను. డాడీకి నేను అలా ఇంట్లో ఉండడమే ఇష్టం. డాడీ మాటను నేనెప్పుడూ కాదనేదాన్ని కాదు అంది మధురిమ. రాహుల్ ఒక్క క్షణం మౌనంగా ఉండి ఆ తర్వాత, మమ్మీ, డాడీ వస్తారన్న నమ్మకం నాకు లేదు. డాడీ ఎందుకు రావడం లేదో కూడా అర్థం కావడం లేదు. నీకేమైనా తెలుస్తోందా డాడీ ఎందుకు రాలేదు? లేదు రాహుల్, డాడీ ఎందుకు రావడం లేదో తెలియట్లేదు. డాడీ గురించి ఆలోచిస్తేనే భయంగా ఉంది అంది దిగులుగా. ఒకసారి దామోదర్ రెడ్డి తాతయ్యకి ఫోన్ చేసి చెప్పు మమ్మీ, వస్తారు అన్నాడు రాహుల్. ఫోన్ చేస్తే కలవట్లేదు రాహుల్, ఎందుకో తెలియదు, చాలాసార్లు చేశాను అంది. అయితే మనమే హైదరాబాద్ వెళ్ళి తాతయ్యను కలుద్దాం మమ్మీ. వద్దు రాహుల్. ఎందుకు మమ్మీ? అమ్మమ్మ చనిపోయినప్పుడు నన్ను ఆ తాతయ్యని ఆదుకున్నాడు. అప్పుడు నా కోసం చాలా కష్టపడ్డారు, బాధపడ్డారు. ఇక నేనెవరిని కష్టపెట్టదలుచుకోలేదు. నా వ్యక్తిత్వం, ఆత్మాభిమానం అందుకు ఒప్పుకోవడం లేదు అంది మధురిమ. మరి డాడీ వస్తారా మమ్మీ అడిగాడు రాహుల్. రారు రాహుల్, ఇక డాడీ గురించి ఆలోచించకు అంది మధురిమ. ఆలోచించకుండా ఎలా ఉంటాను మమ్మీ, నాకు డాడీని చూడాలనుంది అన్నాడు రాహుల్ మొండిగా. అది కాదు నాన్న, డాడీకి ఏదో జరిగుంటుంది. ప్రాణాలతో ఉంటే రాకుండా ఉండరు. అసలు ఈ ఊహను కూడా తట్టుకోలేకపోతున్నాను. చిన్నవాడివి, ఇలాంటి మాటలు చెప్పి నిన్ను బాధ పెట్టలేను అంటూ రాహుల్ని దగ్గరికి తీసుకుంది. వెంటనే రాహుల్ రాహుల్ కళ్ళు తడిశాయి. ఇప్పుడేం చేద్దాం మమ్మీ అడిగాడు రాహుల్. ఏముంది రాహుల్ చేయడానికి, మనిద్దరం చచ్చిపోదాం. ఇంతకన్నా నాకింకో ఆలోచన రావడం లేదు. మన సమస్యకి ఇదే పరిష్కారం అంటూ కొడుకుని వదిలి పక్కకు తిరిగి తల వంచుకుంది. తల్లిని అలా చూస్తుంటే భయం వేసింది రాహుల్కి. నానమ్మ తాతయ్య దగ్గరికి వెళ్దాం మమ్మీ, డాడీ గురించి తెలుస్తుంది. అంతేకాని మనం చనిపోవద్దు.
చనిపోవద్దు అన్నాడు. డాడీయే లేనప్పుడు నానమ్మలు తాతయ్యలు ఎక్కడి నుండి వస్తారు మనకు? డాడీ ఉన్నప్పుడే మనకు వాళ్ళతో ఎలాంటి సంబంధం లేదు. ఇప్పుడు వెళ్ళి అవమానపడదామా? అవసరం లేదు. పైగా మనకు వాళ్లకు ఏ సంబంధం ఉండకూడదని పెళ్ళికి ముందే మనోహర్ వాళ్ళ అమ్మగారు నా దగ్గర మాట తీసుకున్నారు. ఇప్పుడు ఆ మాట తప్పమంటావా అంది. వద్దు మమ్మీ, నువ్వు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నావో నాకిప్పుడు అర్థమైంది. నువ్వు చనిపోదామనేది బ్రతకాలని లేక కాదు, కేవలం బ్రతకలేక. కానీ బ్రతికే మార్గం కనిపిస్తుందేమో చూద్దాం మమ్మీ. తొందరపడి చనిపోతే మళ్ళీ ఆలోచించడానికి మనం ఉండం అన్నాడు ఎంతో పెద్దవాడిలా రాహుల్. ఆ క్షణంలో తండ్రి చేయించిన నగలు గుర్తొచ్చి ధైర్యం వచ్చింది రాహుల్కి. కొడుకు మాటలు వింటున్నదే కానీ మధురిమ చూపులు ఎక్కడో ఉన్నాయి. మనోహర్ ఇక లేడేమోనన్న నిజాన్ని ఆమె జీర్ణించుకోలేకపోతుంది. బ్రద్దలవ్వడానికి సిద్ధంగా ఉన్న అగ్నిపర్వతంలా ఉంది మధురిమ మనసు. హాస్పిటల్ నుండి ఇంటికొచ్చాక మనోహర్ని చూడాలని వసుంధర హైదరాబాద్ రావడం ఇది రెండోసారి. వసుంధరను చూడగానే తులసమ్మ దుఃఖమాగలేదు. ఊరుకో తులసి, ఎన్ని రోజులిలా బాధపడుతూ కూర్చుంటావు? ఇంతగా బాధపడే వయసా అనేది? ఈ రోజు కాకపోతే రేపైనా మనోహర్ కోమాలో నుంచి బయటికొస్తాడు. ఈ లోపలే ఈ బాధతో నువ్వు హరిమనేలా ఉన్నావు అంది వసుంధర. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మంచి వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.